आज ఉందిన आपण సమాధానం కేర్ హక్కు చ. ఐదు కొత్త ఐటీడీఏలు, తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. అజ్జ హామీ పాంచ్ కొత్త ఐటీడీఏలు, తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. మైదాన ప్రాంతాలకు ప్రాంత ఎస్టీల కోసం నల్గొండ, మహబూబాబాద్, ఖమ్మం, నిజామాబాద్, మహబూబ్ నగర్లో కొత్త ఐటీడీఏలు కచ్చ. కతో పాంచ్ ఐటీడీఏలు పది పాంచ్ ఐటీడీఏలు కతో ఒకవేళ ఏజెన్సీ ప్రాంతాలేమా సారీ మైదాన ప్రాంతాలేమా ఈ ఐటీడీఏలు కావచ్చు గోర్మాట్ తాండాలు కత్రా డెవలప్ వచ్చుకో మాలం కై పది ఏం కసన ఏర్ గురించి కసన వాత కర్రే కొనితో ఐటీడీఏలు కేవడి దగ్గరికి నల్లగొండ, మహబూబాబాద్, మహబూబ్ నగర్ అను ఖమ్మం, నిజామాబాద్ అసలు ఐటీడీఎల్ ప్రస్తావన కసన్ లారే కొనితాం. సంఘ నాయకులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, కోయి బి తమ్ दूसरा दूसरा పార్టీ మారేవచ్చు పచ్చ ఈ హామీలేరు వాసు ప్రభుత్వం కోన్ పూచచ్చు. తొమ్మిది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కచ్చ. అసలు హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ కనుక చదువుకుని గవర్నమెంట్ హాస్పిటల్స్ మా కొన్ని సౌకర్యాలు చేయించుకుని పరిస్థితులు సార్.